ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిన హత్యాయత్నం మీద ఇప్పటికే తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతూ ఉంటే, విపక్షాలు విమర్శలు ఎదుర్కొంటూ ఉంటే, దాన్ని కండెమ్ చేయాల్సిన వాళ్ళు పంచులు సెటైర్లు వేసి అమానవీయంగా ప్రవర్తిస్తున్న దాని మీద కూడా ప్రజలు చేదరించుకుంటూ ఉంటే, పైపెట్టి ఇటువంటి వాటికన్నిటికీ కూడా ప్రధాన కారణం పార్టీ అధ్యక్షులు, పై స్థాయి నాయకులుగా ఉన్న వాళ్ళు, ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు కూడా ఇటువంటి వాటిని ప్రోత్సహించుకుంటూ ఉంటే, మరి ద్వితీయ శ్రేణి నాయకత్వం కింది స్థాయి వాళ్ళు మరి ఏ విధంగా రెస్పాండ్ అవుతారు? చంద్రబాబు గారు లాంటి వాళ్ళే తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేసుకుంటూ, పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళే పీక పిసుకుతాం, అట్లా చేస్తాం, ఇట్లా చేస్తాం అని చెప్పి రకరకాలుగా విమర్శలు చేసుకుంటూ ఉంటే, విమర్శలు కాదు ఏకంగా కనుక దాడులు హత్యలను ప్రేరేపించే విధంగా మాట్లాడుతూ ఉంటే మరి కింది స్థాయి వాళ్ళు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని చెప్పి చర్చ జరుగుతున్న వేళ, చంద్రబాబు గారు ఇంతకుముందు చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉంటాయో ఆ వ్యాఖ్యలు తీవ్రంగా వైరల్ అవుతున్న వేళ, రాయి తీసుకొని ఆ దున్నపోతును కొట్టండి, దున్నపోతు పోవాలి, ఫ్యాను ఆగిపోవాలి అని చెప్పి చేసినటువంటి వ్యాఖ్యల మీద ఇప్పటికే తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతూ ఉంటే, తాజాగా చంద్రబాబు నాయుడు గారు మరింతగా పూర్తిగా హత్యలను ప్రోత్సహించే విధంగా కమెంట్ చేయడం ఏదైతే ఉందో దారుణం, దుర్మార్గం. తాజాగా చంద్రబాబు గారు ఏం మాట్లాడతారు? అడ్డొస్తే గాజు గ్లాసు తీసుకొని బాగా పదునెక్కిందంటే అది గాజు గ్లాసు తీసుకొని అడ్డొస్తే ఇట్లా అంటున్నారు, పొడిసి పడింది. సేమ్ సైన్స్ కూడా ఇచ్చారండి, సేమ్ సైన్స్. అడ్డొస్తే పొడిసి పారేయండి అని. గాజు గ్లాస్ అట పదునెక్కింటదట, అడ్డొచ్చిన వాళ్ళను తీసుకొని పొడిసి పడేయాలట. అంటే ఇంకా రాళ్ళతో ఏం కొడతారు? దూరం నుంచి రాయి గురి తప్పినట్లుంది, మనం కనతకు గురి పెడితే పైన ఏమన్నా తగిలినట్లుంది అని చెప్పి పరోక్షంగా ఎవరికన్నా చెప్పే సంకేతాలు ఏంటి సారు? ఇలా ఎలా అంటారు? గాజు గ్లాస్ తీసుకొని పొడిసి పడేయాలా? ఇంకా నెక్స్ట్ స్టెప్ మానవ బొమ్మలే పెట్టుకొని దగ్గరికి పోయి పేల్చేయండి అని చెబుతారా? నాకు అర్థం కావట్లేదు అసలు ఏంటిదంతా. తీసుకొని పొడిచి పడేయడం ఏంటి మాస్టరు? నాకు అర్థం కాదు. పార్టీ అధ్యక్ష స్థానంలో ఉన్న వాళ్ళు, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, ఆయన ఏదో సినిమాలో కదా గాజు గ్లాసు పదునెక్కే కొద్దీ పదునెక్కే కొద్దీ పగిలే కొద్దీ పదునెక్కుతుంది, పదునెక్కే కొద్దీ పొడుస్తుంది అని చెప్పి అదేదో విలన్లను కదా ఈ గొంతు మీద ఆ గొంతు మీద పస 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 అని పొడుస్తాడు. మేము సినిమాలో పసా పస అని పడితే ఆయన రోడ్డు మీద పసా పస అని చెప్పి 100 మీటర్లు నడవలేక ఆ మనిషి ఆలాడుతూ ఉంటాడు. ఆ పక్క తల ఈ పక్క తల పక్క వెనక్కి ముందకు చేతులు కాళ్ళు. ఆ సినిమా కాదు, ఒకసారి పసక్కని పడవగానే షార్ట్ ఓవర్ సార్ అంటే కట్ చేసి ఆ ఏసీ బస్సులో కూర్చొని మళ్ళీ షార్ట్ రెడీ సార్, ఈ పక్క పసక్కని పడవగానే షార్ట్ ఓవర్ సార్ పోండి అడిగి పోయి తినండి తాగండి పడుకోని రెస్ట్ తీసుకోండి అనడానికి. ఆ సినిమాలో డైలాగ్ తీసుకొని గాజు ఉప్పు తీసుకొని పసా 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 అని పొడవాలంట. ఏ పాసుగులా ఎట్లా సార్ ఇటువంటి మాటలు మాట్లాడతారు, ఇటువంటి ప్రేరేపించే విధంగా? హట్.